Praise the lord అందరికీ. అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను ఒక టాపిక్ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే గొర్రెలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఎస్, ఈరోజు మన టాపిక్ వచ్చేసి గొర్రెలనండి. గొర్రెల కాపరి అంటే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది ఎవరు? యేసయ్య కదా. నేనే గొర్రెల మంచి కాపరిని ఆయన ఆయన చెప్తున్నారు. గొర్రెలు అంటే ఇక్కడ మనమే. గొర్రె అంటే గొర్రె ఎంత ఇన్ ఇన్నోసెంట్గా ఉంటుందో తెలుసు కదా. సో అందుకే దేవుడు మనల్ని గొర్రెలతో పోల్చాడు. చూసారా, ఎంత ఇన్నోసెంట్ కాకపోతే అలా లోబడి కామ్గా తన స్కిన్ ఉన్ని మొత్తం ఆమె కట్ చేస్తుంటే అలా లోబడి కూర్చుని తింటుందన్నమాట. అంత ఇన్నోసెంట్ గొర్రె. తోడేళ్ల మధ్యకి గొర్రెల్ని పంపించినట్టు మిమ్మల్ని పంపిస్తున్నానని దేవుడు చెప్తారు కదండి. సో ఈరోజైతే గొర్రెలు కాపరి మన యేసయ్య గారు అన్ అంత పాత నిబంధనలు చూసుకున్నట్లయితే గొర్రెల కాపరి దావీదు గారి గురించి మాట్లాడుకుందాం. దావీదు ఒక మంచి గొర్రెల కాపరి, మనందరికీ తెలుసు కదా. ఎక్కడో కొండ మీదకి వెళ్ళి ఆయన ప్రేయర్ చేసుకుని గొర్రెల్ని కూడా కాపాడేవారు. అలాంటప్పుడు పెద్ద పెద్ద సింహాలు అలాంటి జంతువులన్నీ వచ్చినప్పుడు కూడా ఆయన ధైర్యంగా దాడి చేసి ఆ గొర్రెల్ని కాపాడేటివారు అనమాట. ఇంకా ఆయన పొద్దున్న లేచి ఇక మొత్తం ఆయన గొర్రెలతోనే తన టైం అంతా స్పెండ్ చేసేవారు అనమాట. ఆడుకోవడము, మాట్లాడటము, ఇంకా ఆయన ఒక మంచి మ్యూజిషియన్ కదా. సో ఆయన మంచిగా అవంతా కూడా దావీదు వలె నాట్యం ఆడే అని అంటారు కదా, దావీదు గారు అలా నాట్యం ఆడి చాలా దినమంతా కూడా గొర్రెలతోనే గడిపేవారట. తన ప్రాణాన్ని సైతం అడ్డుగా పెట్టి గొర్రెల ప్రాణాన్ని కూడా ఆయన లెక్క చేయకుండా కాపాడేవారట సింహాల నుంచి. ఇంకా సింహాలే కాదు, అడవి అన్నాక చాలా వేట మృగాలు వస్తాయి కదండి, క్రూర మృగాలు. సో వాటన్నిటి నుంచి కూడా గొర్రెలను ఆయన చక్కగా కాపాడేవారు. ఒక మంచి గొర్రెల కాపరిగా ఉన్న అతన్ని, అతని ప్రార్థనను దేవుడు అతని విధేయతను చూసి ఆయన్ని ఒక గొప్ప రాజుగా అయితే చేశారు కదండి. మనందరికీ తెలుసు, దావీదు వంశం నుంచి మన యేసయ్య గారు జన్మించారు. కాబట్టి నేను ఈరోజు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మనం తోడేళ్ళ మధ్యకి గొర్రెల్లాగా వచ్చామండి, అంటే ఈ లోకంలోకి. కాబట్టి దేవుడు చెప్పినట్లే మనం పావురము వలె నిష్కపటముగా, పాముల వలె యుక్తి కలిగి జీవించాలని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ఈ లోక పాపం మనల్ని అంటుకోకుండా మనం తెలివి కలిగి మసులుకోవాలండి లోకంలో. సో దేవుడైతే మాత్రం ఈరోజు మీతో అయితే ఇదే మాట్లాడుతున్నాడు. దేవుడు దావీదునెలా గొప్ప రాజుగా ఉంచారో ఆయన స్థితిని మొత్తం ఆయన స్థితిని పై పై రూపాన్ని ఆయన లక్ష్య పెట్టలేదండి, ఆయన హృదయాన్ని ఆయన చూశారు. కాబట్టి ఈరోజు దేవుడు చెప్తున్నారు, మీ హృదయాన్ని ఆయన చూస్తారండి, పై రూపాన్ని దేవుడు ఎప్పుడు లక్ష్య పెట్టడు. కాబట్టి మీ ప్రార్థనలన్నీ కూడా దేవుడు ఆలకిస్తున్నాడు. దావీదుని అయితే గొప్ప రాజుగా ఉంచారు, ఆయన మనల్ని కూడా గొప్ప స్థితిలో ఉంచాలని ఆయన ఆశపడతారు. కాబట్టి ప్రార్థన చేసుకోండి. సో నేను చెప్పేది ఏంటంటే, మన పాస్ట్ లైఫ్ ఏదైతే ఉందో దేవుడు దాన్ని చూడరండి. ఇప్పుడు దావీదు గారు కూడా బత్షెబా గారితో పాపం చేశారు. మరి అయినా కూడా దేవుడు శిక్షించినప్పటికీ ఆయన ఎంతగానో ప్రేమించారు దావీదు గారిని. ఆయన చేసిన భక్తిని ఆయన చాలా ఇష్టపడేవారు. ఆ దావీదుకి బత్షెబాకి జన్మించిన సొలొమోను, సొలొమోనుకి ఎంత కీర్తి గలవాడండి, ఎంత జ్ఞానం గలవాడు తెలుసు కదా. మరి దేవుడు క్షమించినట్లయితే సొలొమోన్ని మరి బత్షెబాకి అయితే ఇవ్వకూడదు కదండి, గర్భఫలంగా ఇచ్చారు. అంటే దేవుడు మనుషులు ప్రతి ఒక్కరూ తొట్టిల్తారు, పాపం చేస్తారు ఏదో ఒక టైంలో. కానీ దేవుని దగ్గరికి వచ్చి మనం పాపం ఒప్పుకుని విడిచిపెట్టి కన్నీటితో ఆయన పాదాలు కడిగినప్పుడు దేవుడు తప్ప మనం కన్నీటితో దేవుని పాదాలు కడిగినప్పుడు ఆయన మన కన్నీటిని చూసి నవ్వేవాడు కాదండి, మన కన్నీటిని తుడుస్తాడు. ఆయన జాలి కలిగిన వాడు, మన పాపాలన్నిటినీ క్షమిస్తాడు. తన బిడ్డలమైన మనల్ని కూడా దావీదుని ఎలా అయితే గొప్ప రాజుగా చేశారో మనల్ని కూడా రాజు వలె ఆయన చూడాలనుకుంటారు. తన బిడ్డలు గొప్ప స్థానంలో గొప్ప స్థాయిలో ఉండాలని ఆయన ఆశపడతారండి. కాబట్టి ప్రియ సహోదర సహోదరులారా, ఇప్పుడు నుంచి అయితే మాత్రం మీరు ఎవరైతే లోపల బాధ పెట్టుకుని ఏంటిది నా పాత నా పా నా పాస్ట్ లైఫ్ని దృష్టిలో పెట్టుకొని దేవుడు నాకు కార్యం చేయట్లేదా ఏంటి అని అస్సలు మీరు మనసులో పెట్టుకోకండి. దేవుడు మన పై రూపాన్ని అయితే లక్ష్య పెట్టడండి. ఆయన మన హృదయాన్ని పరిశోధిస్తాడు, ఆయన మన హృదయాన్ని పరిశీలిస్తాడు. కాబట్టి దేవునికి కాబట్టి మన హృదయాన్ని దేవునికి ఒక ధూపంలాగా దేవునికి అర్పించేయాలండి. దేవుని ముందు మన పాపాలన్నీ ఒప్పుకోవాలి. దావీదు గారు ఎన్నో కీర్తనలు రాశారు. యాభై ఒకటో కీర్తన చూసుకున్నట్లయితే ఆయన పాపమును గురించి ఎంతో పశ్చాత్తాపడి, నా పాపములు కడుగు, హిస్సోపు వలె నన్ను కడుగు అని చెప్పి ఆయన దావీదు రాజు అయినప్పటికీ ఆ కీర్తన రాశారండి. అంటే చూసారు ఎంత తగ్గింపు తత్వమో. మనం కూడా దావీదు వలె అంత తగ్గింపు కలిగి, అంత ప్రార్థనా జీవితం కలిగి, నాట్యమాడి దేవుణ్ణి ఘనపరిచి పాటలు పాడి, మరి వాక్యం చదివి దేవునికి ప్రార్థన చేసి ఆయన మహిమపరిచినట్లయితే దేవుడు దావీదుని క్షమించినట్టే మనల్ని క్షమిస్తాడు. దావీదును గొప్ప రాజుగా ఉంచినట్లే మనల్ని కూడా గొప్ప స్థితిలో ఆయన ఉంచుతారండి. కాబట్టి ఇప్పటి నుంచే మనం దావీదులాగా ప్రార్థన చేయాలండి. దావీదు వలె తగ్గింపు స్వభావం కలిగి ఉండాలండి. దేవుణ్ణి ఆరాధించడంలో మనం సిగ్గుపడకూడదండి. మనం భూమి మీదకి దేనికి వచ్చాం? దేవుణ్ణి ఆరాధించడమే మనం మొదటి పనిగా ఉండాలి. కాబట్టి ఇప్పటి నుంచి మనం ఒక తీర్మానం తీసుకుందాం. దావీదు వలనే మనం కూడా దేవుణ్ణి ఎంతగానో తగ్గింపు స్వభావం కలిగి మనం కూడా పశ్చాత్తాప హృదయులై దేవుని యందు భయభక్తులతో మనం కూడా దేవుణ్ణి కొనియాడితే దేవుడు మన జీవితాల్లో చేయలేని కార్యాలంటూ ఏవి ఉండవండి. ఆయన మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నారండి. అవును కదా? కాబట్టి ఈ రోజు నుంచే మనం తీర్మానం తీసుకుందాం. మన జీవితాల్లో నిరంతరం ప్రార్థన ధూపాలతో ఆయన సింహాసనం వద్దకు మన ప్రార్థన అనే ధూపం రోజు వెళ్తూ ఉండాలని మనం ప్రార్థన చేస్తూనే ఉండాలండి. ఎడతెగక ప్రార్థన చేయమని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. సో దావీదు వలె నిన్ను నన్ను దేవుడు గొప్ప స్థితిలో ఉంచాలని కోరుకుంటూ దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. ఆమెన్.